ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాలలో ర్యాగింగ్తో పాటు శిరోముండనం కేసు కలకలం రేపింది. కొద్ది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ములుగు జిల్లాకి చెందిన ఓ విద్యార్థి ఈ నెల 12వ తేదీన ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో చేరాడు. ఆ విద్యార్థికి చైనీస్ స్టైల్లో జుట్టుంది. దీంతో రెండో ఏడాది విద్యార్థులు జూనియర్ని పిలిపించి ర్యాగింగ్ చేశారు. హెయిర్ స్టైల్ మార్చుకోవాలని వేధించారు. దీంతో జూనియర్ విద్యార్థి జుట్టుని ట్రిమ్మింగ్ చేయించుకుని తరగతులకు హాజరయ్యాడు. ఇదే కళాశాలలో యాంటీ ర్యాగింగ్ ఇన్ఛార్జ్ బాధ్యతల్లో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ జూనియర్ విద్యార్థిని గమనించాడు. నీ హెయిర్ స్టైల్ బాగోలేదు అంటూ జూనియర్ విద్యార్థిని అసిస్టెంట్ ప్రొఫెసర్ సెలూన్కి తీసుకువెళ్లాడు. జూనియర్ విద్యార్థికి సెలూన్లో గుండు కొట్టించాడు. ఉన్నతాధికారులకి ఈ విషయం తెలియదు. దీంతో జూనియర్ విద్యార్థి ప్రిన్సిపల్కి ఫిర్యాదు చేశారు. జరిగిన ఘటనపైన విచారణ చేపట్టిన ప్రిన్సిపల్ వివరాలు తెలుసుకున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ ని ర్యాగింగ్ కమిటీ బాధ్యతల నుంచి తప్పించారు. ఖమ్మం వైద్య కళాశాలలో శిరోముండనం ఘటనపై మంత్రి దామోదర రాజనరసింహ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని దామోదర రాజనరసింహ ఆదేశించారు. వైద్య శాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి దామోదర వైద్య కళాశాలలో ఇంకా ర్యాగింగ్ జరుగుతుండటంపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ర్యాగింగ్ వల్ల కలిగే అనర్థాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించాలని, అన్ని కాలేజీల్లో కార్యక్రమాలు నిర్వహించాలని దామోదర రాజనరసింహ సూచించారు. ఇందుకు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకోవాలని మంత్రి రాజనరసింహ ఆదేశించారు. ర్యాగింగ్ వల్ల విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడకుండా చూడాలని ఉన్నతాధికారులకు మంత్రి సూచించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు ఖమ్మం నుండి మా ప్రతినిధి రజనీకాంత్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రజనీకాంత్,
యామిని, ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జూనియర్ విద్యార్థి మొదటి ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన ములుగుకు సంబంధించిన విద్యార్థి మొదటి రోజు జాయిన్ అయిన మొదటి రోజు అతనికి శిరోమండనం చేసిన ఘటనపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సీరియస్ గా స్పందించారు. కొద్దిసేపటి క్రితమే ఆ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలతో పాటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కూడా టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. నిర్వహించడమే కాకుండా విద్యార్థి శిరోమండనంపై ఘటనపై మాత్రం సీరియస్ గా వ్యవహరించారు. ఇప్పటికే దీని ఘటనపై స్థానిక పోలీసులతో పాటు ప్రభుత్వ వైద్య కళాశాల ఖమ్మం సంబంధించిన అధికారులతో పాటు కమిషన్ వేసి దాన్ని వెంటనే ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ చెప్పారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పై ఇప్పటికే అతనికి ర్యాగింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్న రెహమాన్ కాస్త విధుల నుంచి ప్రిన్సిపల్ రాజేశ్వరరావు తప్పించిన ఘటనపై తప్పించారు. ఉన్నతాధికారులకు కూడా నివేదిక కూడా పంపించారు. ఈ ఘటనపై కూడా పూర్తి సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని చెప్పారు. ఇంకా ఇలాంటి ఈ అప్డేట్ అవుతున్న రోజుల్లో కూడా ర్యాగింగ్ భూతం ఇంకా ఉందా అంటూ మాత్రం ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. మరోపక్క అన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలతో పాటు ప్రైవేట్ మెడికల్ కళాశాల తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నాయో అన్ని కళాశాలల్లో కూడా కౌన్సిలింగ్ సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలన్నారు. జూనియర్ సీనియర్ విద్యార్థులకు ర్యాగింగ్ పై కూడా పూర్తి అవగాహన కల్పించారు. అవగాహన కల్పించడమే కాకుండా వారందరూ కూడా ర్యాగింగ్ చేస్తే ఎలాంటి పరిణామాలు దుష్పరిణామాలు ఎదురవుతాయో, అవసరమైతే వారిపై కూడా చర్యలు తీసుకుంటామంటూ చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన దామోదర్ ఉన్నతాధికారులకు మాత్రం సూచన చేసిన పరిస్థితులు కూడా నెలకొని ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఘటనలో ప్రభుత్వంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా సీరియస్ గా వ్యవహరించాలంటూ మాత్రం ఆయన అధికారులకు టెలికాన్ఫరెన్స్ ద్వారా సూచించిన పరిస్థితి కూడా ఉంది. దీనిపై ఇప్పటికే ఖమ్మం జిల్లా సంబంధించిన సిపి విష్ణు సిపి తో పాటు స్థానిక మెడికల్ కళాశాల అధికారులు కూడా అక్కడ సంఘటన స్థలాన్ని చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత వాళ్ళంతా కూడా ఎంక్వైరీ చేసి ఆ అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ పై ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దానిపై కూడా మీమాంస నెలకొన్న పరిస్థితి కనపడుతుంది. విద్యార్థి జాయిన్ అయిన మొదటి రోజే అతనికి శిరోమండనం చేసిన ఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. కలకలం సృష్టించడమే కాకుండా అతని వ్యవహార శైలి రెహమాన్ అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ వ్యవహార శైలిపై కూడా చేసిన వ్యవహార శైలిపై కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ తో పాటు పూర్తి స్థాయిలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా సిబ్బంది కూడా గోప్యంగా ఉంచడంపై కూడా ఒకంత వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులే కనబడుతున్నాయని.
Right, thank you.